మన గౌరవ ముఖ్యమంత్రి వాడుకి పాలభిషేకం చేస్తున్నారు నేను గౌరీ చంద్రబాబు నాయుడు గారు ధన్యవాదాలు చెబుతున్నాను నా పిల్లలిద్దరికి తల్లివంధులు రద్దుకున్నాను తర్వాత ఇద్దరికి పొందు కింద రద్దు పొందాను స్త్రీశక్తి కింద నేను మా పుట్టింటికి నెలకి రెండు మూడు సార్లు వెళ్ళకే వెళ్ళి రాగలుగుతున్నాను అలాగే మన పెన్షన్ తీసుకోగలుగుతున్నారు మా కుటుంబం మొత్తం ఈ ఈ ఈ ప్రభుత్వం ద్వారా అన్ని పథకాలు పొందుతున్నాము నా తరపు ఆటో డ్రైవర్లకి పదిహేను వేలు పడుతున్నాయి అవి చాలా రకాలుగా ఉపయోగపడుతున్నాయండి ఆటో ఫిట్నెస్ కానీ ఇన్సూరెన్స్ కానీ ఇంకేమైనా ఇబ్బంది ఉన్నా దానికి మాకు ఉపయోగపడుతుంది నా తరఫున ఆటో డ్రైవర్ల తరఫున రాష్ట్ర ప్రజల తరఫున